ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పన్నెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఈరోజు సౌమ్యాష్టమి. స్త్రీలు తులసి వృక్షం దగ్గర ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పన్నెండు బుధవారం, బహుళ అష్టమి. రాత్రి తెల్లవారుజామున మూడు యాభై ఎనిమిది వరకు కలదు. ఆశ్లేష నక్షత్రం రాత్రి పన్నెండు పదకొండు వరకు ఉంటుంది. సూర్యోదయం ఆరు ఐదు, సూర్యాస్తమయం ఐదు ఇరవై తొమ్మిది. శుక్లయోగం, భవకరణం. రాహుకాలం పగలు పన్నెండు నుండి ఒకటి ముప్పై వరకు కలదు. యమగండకాలం ఉదయం ఏడు నుండి తొమ్మిది ముప్పై వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండున్నర నుండి పన్నెండున్నర వరకు కలదు. వర్జ్యం పగలు ఒకటి పదమూడు నుండి రెండు నలభై ఏడు వరకు ఉంటుంది. అమృత ఘడియలు రాత్రి పది ముప్పై నుండి పన్నెండు ముప్పై వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు అనుకూలంగా లేవు. విశేషంగా ఈరోజు సౌమ్యాష్టమి కావున ఈరోజు బుధగ్రహానికి మరియు దుర్గాదేవికి విశేషంగా పూజలు జరిపించడం వలన అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు ఆడవారు గ్రామదేవతను పసుపుతో పూజించాలి. తులసి వృక్షం దగ్గర పసుపు రాసి వరిపిండితో ప్రమిదలు చేసి వాటిలో మస్టర్డ్ ఆయిల్ వేసి దీపాలు వెలిగించాలి. దాని వలన దాంపత్యం అనేది బాగుంటుంది. వారి మధ్య అపార్థాలు తొలగిపోయి సుఖంగా ఉంటారు. ఈరోజు క్రింద పడినటువంటి తులసి దళాన్ని తీసుకొని ఒక రాగి డబ్బాలో పెట్టి సాయంత్రం విష్ణు సన్నిధిలో దానిని పెట్టండి. అంతా శుభం జరుగుతుంది. సాయంత్రం విష్ణు సన్నిధిలో దానిని పెట్టండి, అంతా శుభం జరుగుతుంది. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు మీకు విద్యార్థులు తమ లక్ష్యాలకు దగ్గరగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల ఆదరణ అనేది మీకు లభిస్తుంది. వ్యాపారవేత్తలు కొత్త ప్రణాళికలు మొదలుపెట్టే సమయం ఇది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలలో అదనపు లాభాలు మీకు రావచ్చు. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. స్నేహితులు, బంధువుల సహకారం మీరు పొందగలరు. అనుకోని ఆర్థిక లాభాలు మీకు కలుగుతాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి అనేది మీకు పెరుగుతుంది. సుదూర ప్రాంతాల నుండి శుభవార్తలు మీరు వింటారు. భూమి, ఇల్లు సంబంధిత లాభాలు మీకు అనుకూలిస్తాయి. అన్ని రంగాల వారికి అన్ని విషయాలలో ఈరోజు సంతృప్తికరమైనటువంటి ఫలితం అనేది మీకు ఉండగలదు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో విద్యార్థులు విజయాలను మీరు సాధించగలరు. విదేశయానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి మంచి శుభవార్తలు మీకు రాగలవు. ఉద్యోగంలో ఉన్నవారికి పనిలో స్థిరత్వం అనేది ఉంటుంది. వ్యాపారంలో జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలి. స్త్రీలకు స్వంత వ్యాపారాలు ప్రారంభించే అనుకూలమైనటువంటి సమయం ఈరోజు. కుటుంబంలో చిన్న విషయాల వలన వాదనలు అనేటివి జరగవచ్చు. ఆరోగ్యంలో శరీర ఉత్సాహం అనేది పెరిగి ఉంటుంది. ఆర్థిక విషయాలలో కొంత అవకాశాలు మీకు కనిపిస్తాయి. స్నేహితుల సహకారం ఎక్కువగా మీకు ఉంటుంది. వాహన సంబంధిత లాభం ఉండేటువంటి అవకాశం మీకు ఎక్కువగా ఉంది. భవిష్యత్తుకు మేలైనటువంటి ప్రణాళికలు మొదలు పెట్టడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు మీకు కలిగేటువంటి యొక్క రోజు ఈరోజు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలలో స్థిరమైనటువంటి లాభాలు మీకు తెస్తాయి. కుటుంబంలో సంతోషం నెలకొని ఉంటుంది. ఆరోగ్యంలో తలనొప్పులు రావచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ధనలాభం అనేది మీకు కలగగలదు. ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణాలు ఉండే అవకాశం ఉంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు భూ సంబంధిత విషయాలలో మంచి లాభాలు అనేటివి మీకు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి శుభకరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు అనుకున్నటువంటి యొక్క పనిలో, మీ యొక్క ఉద్యోగంలో ఆదరణ ఏర్పడి మంచి స్థితి అనేది మీకు కలిగి ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీలకు నూతన వ్యాపారాల వల్ల మంచి లాభాలు అనేటివి కలగగలవు. కుటుంబ జీవితం ఆనందంగా గడుస్తుంది. స్నేహితులు, బంధువుల సహకారం మీకు లభించగలదు. భూమి లేదా ఆస్తి విషయంలో మంచి పరిణామాలు మీకు రాగలవు. వాహన సౌఖ్యం లభిస్తుంది. దాంపత్యలో సుఖమైన జీవితం మీరు గడపగలరు. ఏ పనైనా సకాలంలో మీరు పూర్తి చేస్తారు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి విదేశయానం విషయాలలో ఆలస్యాలు కలగవచ్చు. విద్యార్థులకు చదువులో మరింత శ్రద్ధ అనేది అవసరం. ఉద్యోగస్తులకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారంలో లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. స్త్రీలకు వ్యాపార విషయాలలో అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబంలో చిన్న చిన్న వాదనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరోగ్యంలో జాగ్రత్తగా చూసుకోవాలి. మరియు ధన లాభాలు కొంతగా మీకు తగ్గటం వలన కొద్దిగా విచారం అనేది కలిగి ఉంటారు. పెద్దల సలహా మేరకు మీరు పనులు చేస్తూ ఉండటం వలన ఆధ్యాత్మికంగా ఎదుగుదల మీరు కలిగి ఉంటారు.
వాహన విషయాలలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు దూరం ప్రయాణాలు ఎక్కువగా చేయకపోవడం చాలా మంచిది. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయవంతమనేది కాగలదు. ఉద్యోగస్తులకు పదోన్నతులు రావచ్చు. వ్యాపారంలో లాభాలు అనేటివి పెరుగుతాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపార రంగంలో మద్దతు అనేది మీకు లభించగలదు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. శక్తి ఉత్సాహాలు కలిగి ఉంటారు. ఆర్థికమైనటువంటి లాభాలు సమృద్ధిగా ఉండగలవు. స్నేహితుల సహకారం మీకు లభించడం వలన సంతోషకరమైన జీవితం మీరు గడపగలరు. వస్త్రాల వ్యాపారులకు ఈరోజు అధికమైన ఆదాయం అనేది కలిగి ఉంటుంది. దాంపత్య జీవితం సఖ్యతగా ఉంటుంది. కొత్త అవకాశాలు మీకు రాగలవు. ఏ పనైనా కానీ విజయవంతంగా పూర్తి చేస్తారు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఉద్యోగంలో ఉన్నవారికి పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు మీకు కలుగుతున్నా కానీ మంచి వ్యవస్థ అనేది మీకు కలిగి ఉంటుంది. స్నేహితుల వలన మంచి లాభాలు అనేటివి మీకు రాగలవు. అధికమైనటువంటి యొక్క ఒత్తిడి ఉన్నా కానీ శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి అందరి లోపల గౌరవ మర్యాదలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవితం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ అధికమైనటువంటి ఒక ప్రతిభను మీరు ప్రదర్శించడం వలన అధికమైన లాభాలు మీకు రావచ్చు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపార రంగంలో ప్రోత్సాహం అనేది ఎక్కువగా ఉంటుంది. కుటుంబ జీవితం సుఖంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో శక్తి ఉత్సాహాలు పెరుగుతాయి. ఆర్థికమైనటువంటి లాభాలు అధికమైనటువంటి ఉత్సాహాన్ని మీకు కలిగిస్తాయి. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం, వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో విద్యార్థులకు సంబంధించిన విషయంలో విద్యార్థులు బాగా కష్టపడి చదివితేనే కానీ మంచి ఫలితాలు వచ్చేటువంటి స్థితి కలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు అనేటివి మీకు పెరుగుతాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారంలో మంచి లాభాలు మీకు రాగలవు. కుటుంబ జీవితం ఆనందంగా గడుస్తుంది. ఆర్థిక లాభాలు సమృద్ధికరంగా ఉంటాయి. స్నేహితుల సహకారం అనేది మీకు లభించగలదు. భూమి, ఇల్లు మరి రియాలిటీ విషయంలో శుభవార్తలు అనేది మీరు వింటారు. వాహన సౌఖ్యం ఉంటుంది. దాంపత్య జీవితం సుఖంగా ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో మీరు ముందంజగా ఉంటారు. ఏ పనైనా కానీ విజయవంతంగా మీరు ఈరోజు పూర్తి చేస్తారు.
శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క పనులన్నీ కూడా సకాలంలో పూర్తి కాగలవు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారంలో అధిక లాభాలు కలగగలవు. స్త్రీలకు వ్యాపార రంగంలో మద్దతు అనేది లభిస్తుంది. కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. మరియు అన్ని రంగాలలో అభివృద్ధి అనేది ఈరోజు కలగగలదు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకాలన్నీ కూడా తొలగిపోయి ఆర్థికమైనటువంటి స్థితి కలిగి ఆనందమైన జీవితం ఈరోజు మీరు గడపగలరు. భూమి ఆస్తి విషయంలో లాభాలు కలుగుతాయి. వాహన సౌఖ్యం లభిస్తుంది. జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆలస్యంగా పనులు కాగలవు. విద్యార్థులు మరింత శ్రద్ధ తీసుకోవాలి. ఉద్యోగంలో ఉన్నవారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలలో కొద్దిగా నష్టాలు రాగలవు కాబట్టి జాగ్రత్తగా మీ యొక్క వ్యాపారాన్ని చేసుకోవాలి. వ్యాపారంలో అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన కుటుంబంలో కొద్దిగా మెరుగ్గా ఉన్న మీ యొక్క వ్యాపారంలో కొద్దిగా నష్టాలు అనేటివి కలగగలవు. భూమి సంబంధిత పనులు వాయిదా పడతాయి. వాహన జాగ్రత్త చాలా అవసరం. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా మీరు ఎక్కువగా కలిగి ఉంటారు కాబట్టి మంచి శుభ ఫలితాలు అనేటివి మీరు కలిగి ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయాలలో మంచి విజయాలు అనేటివి సాధిస్తారు. విద్యార్థులు మంచి ప్రతిభతో ముందుకు వెళ్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారాలలో లాభాలు మీకు ఎక్కువగా పెరుగుతాయి. స్త్రీలకు వ్యాపారంలో కొత్త అవకాశాలు రాగలవు. ఈ యొక్క మీ యొక్క రంగాలలో మంచి ఫలితాలు అనేటివి మీకు వచ్చి ఆనందమైన జీవితం మీరు గడపగలరు. కుటుంబ జీవితం సంతోషంగా గడుస్తుంది. ఉత్సాహం అనేది రెట్టింపుగా ఉంటుంది. ఆర్థికమైనటువంటి లాభాలు మీకు అధికంగా ఉంటాయి. స్నేహితుల యొక్క, బంధువుల యొక్క సహకారం మీకు లభించి మంచి జీవనం అనేది మీరు గడపగలరు. మంచి శుభ ఫలితాలు ఈరోజు ఉండటం వలన అన్ని రంగాలలో అభివృద్ధి అనేది కలిగి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.